రోజు ఫామ్కి వచ్చి మొక్కలకి నీళ్లు పోయకుండా చాలా టెక్నిక్సే ఫాలో అవుతారు మా వాళ్ళు. అందులో ఇదొకటి. ఈ ఫామ్లో కూరగాయలు పెంచుతుంది నాలాంటి వాళ్ళతో పాటు వయసు పైబడిన పెద్దోళ్ళు కూడా ఉన్నారు. ఎండలు ఎక్కువ ఉన్న టైంలో వాళ్ళే బయటికి రాలేరు, ఇంకా మొక్కలకి ఏం నీళ్లు పోస్తామని. ఇలాంటి అద్భుతమైన వాటర్ బాటిల్ టెక్నిక్స్ని గూగుల్లోని యూట్యూబ్లోని సెర్చ్ కొట్టి మరి, లేదా వాళ్ళ ఎన్నో ఏళ్ల నుండి గార్డెనింగ్లో వచ్చిన అనుభవంతోనో ఇలాంటి టెక్నిక్స్ని విరివిగా ఉపయోగిస్తూ మా జనరేషన్ ఆశ్చర్యపరిచేస్తూ ఉంటారు. మీరు నమ్మరు, ఇదే ప్లేస్లో ఇదే టెక్నిక్ను ఉపయోగించి 9 నుంచి 12.5 కేజీల బరువు ఉన్న పెద్ద వింటర్ మిలాన్ని వీళ్ళు హార్వెస్ట్ చేశారు. అదే వింటర్ మిలాన్ని సింగపూర్ మినిస్టర్ గారు పట్టుకొని మా ఫామ్కి వచ్చినప్పుడు మాతో పాటు గ్రూప్ ఫోటో కూడా దిగారు. అలాంటి అద్భుతాలు నా కళ్ళ ముందు జరిగిపోతూ ఉన్నాయి ఇక్కడ. సాధారణంగా సింగపూర్లో చైనీస్ న్యూ ఇయర్ వచ్చినప్పుడు మాత్రమే ఈ బోన్సాయ్ ఆరెంజ్ లక్కీ ప్లాంట్ని అందరూ కొనుక్కొని వాళ్ళ ఇంటి ముందు కానీ షాప్స్ ముందు కానీ పెట్టుకుంటారు. మా వాళ్ళు దీన్ని కూడా పెంచుదామని ఫామ్కి తీసుకొచ్చారు. అయితే తెచ్చిన డే 1 నుంచి చూస్తున్నాను, పళ్ళు మగ్గిపోయి కిందన పడిపోతున్నాయి కానీ ఏ ఒక్కరూ దాన్ని కోసి తినరు. వీళ్ళ చాదస్తం ఏంటో కానీ షాప్కి వెళ్ళి కేజీ ఆరెంజెస్ కొనుక్కొని తింటారే కానీ ఇలా ఫ్రీగా ఏదొచ్చినా తీసుకోరు. అంతటి అద్భుతమైన మనుషులన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సుమి.